ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. పితృకార్యాలు చేయకపోయినట్లయితే పితరులే వంశాన్ని నాశనం చేస్తారు అని గరుడ పురాణంలో చెప్పబడింది. అయితే ఈ విషయాన్ని తెలుసుకునే ముందు మనం pitarulu అంటే ఎవరు, pitrudevathalu అంటే ఎవరు ముందుగా తెలుసుకోవాల్సి ఉంటుంది. మనం మన పితరులనే పితృదేవతలుగా మనం చెప్తూ ఉంటాం, కానీ అది సరికాదు. pitarulu అంటే తల్లిదండ్రులు కానీ, లేదా అమ్మమ్మ తాతలు కానీ, ముత్తమ్మమ్మ ముత్తాత వీళ్ళు కానీ, వీళ్ళని మనం pitarulu అని చెప్పవచ్చు. అలాగే పితృదేవతలు అనేది ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థని దేవతలే ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే pitarulu చనిపోయిన తర్వాత వారికి ఏ రకమైనటువంటి శక్తి కానీ, ఏ రకమైనటువంటి ఇది కానీ ఉండదు. కాబట్టి అలాంటి pitarulu వేరే జన్మ ఎత్తినప్పుడు ఏ రూపంలో ఉన్నారో వారికి పితృకార్యాలు చేయటం ద్వారా, అంటే పిండ ప్రదానం చేయటం ద్వారా వాళ్ళకి పెట్టేటువంటి నైవేద్యాన్ని తీసుకువెళ్ళి ఆ pitarulu ఏ రూపంలో ఉంటే, అంటే ఒక ఆవు రూపంలో ఉంటే గడ్డి రూపంలో కానీ, లేదా మరొకటి కానీ మరొకటి కానీ పితృదేవతా వ్యవస్థలో ఉండేటువంటి వాళ్ళు అందించడం జరుగుతుంది. అసే పితృదేవతలు వ్యవస్థలో ఎవరెవరు ఉంటారు? వసువులు, రుద్రులు, ఆదిత్యులు, వీళ్ళు పితృదేవతా వ్యవస్థల్లో ఉంటారు. వీళ్ళే కాక ఇంకా చాలామంది ఉంటారు. వీళ్ళు మనం తర్పణాలు చేసినప్పుడు కానీ ఏదైనా చేసినప్పుడు గాను మనం పేరు చెప్పి గోత్రం చెప్పి వసురుద్ర ఆదిత్య రూప స్వధాంతర్పయామి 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 అని 3 సార్లు మనం తర్పణాలు పెట్టడం కానీ లేదా పిండ ప్రదానాలు కానీ చేయటం జరుగుతుంది. పితరుల గురించి, పితృదేవతల గురించి మనకి గరుడ పురాణంలో చాలా వివరంగా చెప్పబడి ఉంది. జీవుడు మరణించిన తర్వాత ఏ విధంగా ప్రయాణం చేస్తాడో, అలాగే మనం చేసేటువంటి పితృకార్యాల వల్ల వాళ్ళకి ఏ విధంగా సద్గతులు కలుగుతాయో వీటన్నిటినీ కూడా వివరించడం జరిగింది. ఈ గరుడ పురాణంలోనే మనకు శ్లోకం కనిపిస్తుంది. అదేమిటంటే, స్వకులం పీడయే ప్రేతః పరచ్ఛిద్రేణ పీడయే జీవన్స దృశ్యతే స్నేహి మృతో దుష్టత్వమాప్నుయాత్ అని గరుడ పురాణం చెప్పబడింది. గరుడ పురాణంలో చెప్పినటువంటి ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, మనం ఎప్పుడైనా సరే మన pitarulu అంటే మన తల్లిదండ్రులు కానీ వాళ్ళు మనం పెంచి పెద్ద చేసి తర్వాత వారు మృతి చెందిన తర్వాత మన పిల్లలు ఏ విధంగా పితృకార్యాలు చేసి మమ్మల్ని ఉద్ధరిస్తారు అని చూరు పట్టుకొని వేలాడుతూ ఉంటారట. అలాంటి పితరుల్ని నిర్లక్ష్యం చేసుకుంటూ వారికి ప్రేత రూపాన్ని కనుక విడిపించకపోతే వాళ్ళే తాలూకా వంశాన్ని వంపించి ఆ vamsam వృద్ధి చెందకుండా చేస్తారు అనేటువంటి దాన్ని ఈ విధంగా చెప్పబడింది. అయితే వాళ్ళే స్వయంగా చేయొచ్చు, లేదా ఎవరైనా సరే శత్రువుల చేత కూడా ఈ కార్యక్రమం చేయించవచ్చని క్షుణ్ణంగా చెప్పబడింది. గరుడ పురాణం వ్యాసుడు రచించినటువంటి అష్టాదశ పురాణాల్లో ఒకటి.
విష్ణుమూర్తి గరుడునకు స్వయంగా చెప్పినటువంటి పురాణం కాబట్టి దీన్ని గరుడ పురాణం అంటారు. విష్ణువు దీంట్లో పితరుల గురించి, పితృదేవతల గురించి మళ్ళీ చెప్తూ మహాలయ పక్షాలు, తిస్రోష్టకాలు, అమావాస్య వీటి తాలూకా ప్రాధాన్యత తెలుసుకొని పితరులను అర్చించాలి. మనం సర్వసాధారణంగా తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ చనిపోయిన తిథి నాడు మనం ఆబ్దీకాలు పెడుతుంటాం. అలా ఆబ్దీకాలు పెట్టడానికి అవకాశం లేని వాళ్ళు అదే తిథిన ఒక బ్రాహ్మణ్ణి పిలిపించి భోజనమైనా పెట్టాలి. అది చేయలేని వాళ్ళు స్వయంపాకం లాంటివి కానీ తప్పనిసరిగా తర్పణాలు కానీ చేయాలి. ఈ విధంగా ఎవరైతే చేయకుండా ఉంటారో దాన్ని బట్టి వాళ్ళ తాలూకా పితరులకి మోక్షం కలగదు. అంటే వాళ్ళకి ప్రేత జన్మ నుంచి మామూలుగా మోక్షం కలగదు. చాలామందికి ఒక అభిప్రాయం ఉంటుంది, చనిపోయిన వెంటనే ప్రేతకర్మలు చేయకపోయినా వాళ్ళు యమలోకానికో స్వర్గానికో వెళ్ళిపోతారు అన్నటువంటి ఒక అభిప్రాయం ఉంటుంది. అది జరగదు. యముడు సమవర్తి అంటారు ఆయన్ని. అంటే ఆయన ఏమిటంటే ప్రతిదీ కూడాను జాగ్రత్తగా ఆలోచించి ఎవరికీ కూడాను నష్టం లేకుండా చేసేటువంటి ఒక ధర్మవేత్త. ఆ ధర్మవేత్త మనకి వాళ్ళకి జీవులకి ఏ విధంగా మనకి మనం ప్రేతకర్మలు చేస్తామో దాన్ని బట్టే వాళ్ళకి యమలోకానికి తీసుకువెళ్ళి శిక్షలు వేయటం కానీ, లేదా వాళ్ళకి స్వర్గానికి తీసుకెళ్ళి దాంట్లో ఉన్నటువంటి భోగభాగ్యాలు అనుభవింపజేయటం కానీ చేస్తారు. కాబట్టి ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి చాలా ఉత్కృష్టమైనటువంటివి. ఈ మహాలయ పక్షాల్లో మనం ఎవరైనా సరే ముందుగా మన ఇంటికి ముందుగా ప్రధాన ద్వారం దగ్గర నిలబడి చేతులు జోడించి పితరులను స్మరించాలి. అలాగే పితృదేవతలను కూడా స్మరించి వారికి నమస్కారం చేస్తూ, నేను పితృపక్షం పాటించుటకు అశక్తుడును కావున నన్ను మన్నించి మీ తాలూకా ఆశీర్వచనాలు ఇవ్వండి అని మనస్సులో ప్రార్థన చేయటం ద్వారా కూడా శుభ ఫలితాలు ఉంటాయి. అలా అని ఊరికినే ప్రార్థన చేసి వదిలేయకుండా వాళ్ళ తాలూకా యథాశక్తిని బట్టి ఇందాక మనం అనుకున్నాం తర్పణాలు ఇవ్వటం కానీ, స్వయంపాకాలు ఇవ్వటం కానీ, లేదా ఆ తిథి నాడు ఆబ్దికాలు నిర్వహించడం ద్వారా కానీ వారి ఈ కార్యక్రమాలన్నీ కూడా అంటే పితృకర్మలన్నీ కూడా చేయటం వల్ల పితరులకి మనం మంచి స్వర్గ మార్గాన్ని కానీ మంచి మార్గాన్ని మనం చూపించేటువంటి ఒకానొక అవకాశం మనకు ఉంటుంది. అలాగే ఈ మహాలయ పక్షాల్లో కూడా పితృదేవతలకు వాళ్ళు చనిపోయిన తిథిని బట్టి, అంటే మహాలయ పక్షాలంటే భాద్రపద కృష్ణ పాడ్యమి నుంచి భాద్రపద కృష్ణ అమావాస్య దాకా ఉండేటువంటి దాన్ని మహాలయ పక్షం అంటారు. ఈ మహాలయ పక్షాల్లో శ్రాద్ధ కర్మలు అంటే వారు చనిపోయిన తిథిలో స్వయంపాకం ఇవ్వటం కానీ వాళ్ళ తాలూకా శ్రాద్ధం కానీ నిర్వహించడం అనేటువంటిది చేసుకోవాలి. ఈ మహుల పక్షంలో ఉన్నటువంటి అంటే భాద్రపద బహుళ పక్షాన్ని మనం పితృదేవతలకి చాలా ప్రీతికరమైంది కాబట్టి దీన్ని మహాలయ పక్షమని అలాగే పితృపక్షమని మనం పిలుస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఈ పితృపక్షం ముగిసే వరకు కూడా పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ విధుల్ని మనం తప్పనిసరిగా నిర్వహించాలి. తండ్రి జీవించి తల్లి కోల్పోయిన వారైతే ఈ పక్షంలో వచ్చే నవమి నాడు తర్పణ శ్రాద్ధ విధులను మనం ఆచరించినట్లయితే తప్పనిసరిగా మనకి మన పితరులకి మంచి మార్గం, మంచి త్రోవ ఏర్పడుతుంది. అలాగే తల్లిదండ్రి ఇద్దరూ లేనటువంటి వాళ్ళు ఈ పక్షాన పితృకర్మలు తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ శ్రాద్ధ కర్మ చేత పితృదేవతలకు మనం గనక పితరులకు సంతృప్తి కలిగించినట్లయితే దానివల్ల పితృదేవతలు కూడా సంతృప్తి చెంది వాళ్ళకి భౌతిక సుఖంతో పాటు వంశవృద్ధిని అనుగ్రహిస్తారు. కొంతమందికి చూడండి, వంశంలో పిల్లలు ఉండరు, ఏ పని చేసినా సరే డబ్బు రాదు, ఏ పని చేసినా సరే అన్నీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. వాళ్ళు ప్రతిరోజు కూడా నేనేం పాపం చేశానురా భగవంతుడా అనుకుంటారు. ఏమీ లేదు, వాళ్ళ పూర్వజన్మల్లో వాళ్ళు చేసినటువంటి శ్రాద్ధకర్మలు చేయక వాళ్ళ తల్లిదండ్రుల్ని బాధించటం వల్ల వాళ్ళకి ఆ రకమైనటువంటి ఇవి వస్తుంటాయి. కాబట్టి ఈ మహాలయ పక్షం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ 15 రోజులు మహాలయ పక్షంలో 15 రోజులు వారు 15 రోజులు తర్పణాలు ఇవ్వలేని వాళ్ళు కనీసం మహాలయ అమావాస్య తిథి నాడు కూడా తర్పణం కానీ శ్రాద్ధం కానీ చేసినట్లయితే పితరులకి మంచిగా లోకాలు కలగటానికి అవకాశం ఉంటుంది. అలాగే పితృదేవతలు కూడా తప్పనిసరిగా మనకి మంచి చేస్తారు. మహాలయ పక్షాల గురించి భారతంలో ఒక మంచి కథ ఉంది. కర్ణుడు తను చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్ళటం జరుగుతుంది. ఎందుకంటే యుద్ధంలో చనిపోయినటువంటి ఎవరైనా సరే స్వర్గప్రాప్తి కలుగుతుంది. అయితే ఆ స్వర్గంలో వెళ్ళినప్పుడు ఆ స్వర్గంలో అతనికి అనేక రకాలైనటువంటి భోగభాగ్యాలు ఉంటాయి, కానీ అన్నపానాదులు దొరకవు. అదేమిటని అక్కడ దేవతలని అడిగితే అతను చెప్పింది ఏమిటంటే, కర్ణా, నువ్వు అనేక రకాలైనటువంటి దానాలు చేసావు. అంటే ఏమిటి? బంగారాన్ని ఇచ్చావు, భూములు ఇచ్చావు, అవి ఇచ్చావు, ఇవి ఇచ్చావు, కానీ నువ్వు అన్నదానం చేయలేదు, అలాగే ఎవరికి కూడా జలదానం చేయలేదు. కాబట్టి నువ్వు ఆ కార్యక్రమం చేయకపోవటం మూలానికి నీకు ఈ రెండూ దొరకలేదని కర్ణుడికి చెప్తే, అప్పుడు దేవతల దగ్గర నుంచి అనుమతి తీసుకొని ఆ మహాలయ పక్షంలో కిందకొచ్చి వాళ్ళ అనేక రకాలైనటువంటి అన్నదానాలు అలాగే జలదానాలు చేసి తర్వాత మళ్ళీ స్వర్గంలో వెళ్ళి స్వర్గ సుఖాలు అనుభవించాడని భారతంలో కథ ఉంది. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, అన్నదానం అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటిది. అలాగే ఎండాకాలం జలదానం అంటే జలాన్ని ఎవరికైనా సరే కుండల్లో పెట్టి ఇచ్చినట్లయితే వాళ్ళు తరతరాలుగా భోగభాగ్యాలు అనుభవిస్తారని కర్ణుడి కథ ద్వారా వ్యాసుడు మనకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి పితృకర్మలు అనేటువంటివి తప్పనిసరిగా ఆచరించాలి. అలాగే ముఖ్యంగా ఈ మహాలయ పక్షాలను దృష్టిలో పెట్టుకొని అందరూ కూడాను ఎవరెవరైతే పితృకర్మలు ఆచరించడానికి అర్హత ఉంటుందో వాళ్ళందరూ కూడాను ఆ తిథి నాడు శ్రాద్ధం పెట్టడం కానీ, మనం ఇందాక అనుకున్నప్పుడు స్వయం పాకం ఇవ్వటం కానీ చెయ్యాలి. లేని వాళ్ళు కనీసం ఆ రోజున వాళ్ళకి బ్రాహ్మణుని పిలిచి వాళ్ళకి ఏదైనా దక్షిణ తాంబూలాలు సమర్పించడం కానీ ఆ రోజు చేసినట్లయితే ఈ మహాలయ పక్షాలులో మనకి శుభం కలుగుతుంది. అలాగే మన పితరులకు కూడా మంచి లోకాలు ప్రాప్తిస్తాయి. దీన్నంతా దృష్టిలో ఉంచుకొని ఈ శ్రోతలందరూ కూడాను ఈ విధంగా మహాలయ పక్షాలని పితృదేవతా పక్షాలు కాబట్టి ఈ పితృదేవతా పక్షాల్లో పితృ సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసి మన పితరుల పితృదేవతల తాలూకా ఆశీర్వచనాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. స్వస్తి.